మధుర ఫలం మామిడి సాగు అన్నదాతకు కలిసి రావడం లేదు. అరకొరగా వచ్చిన పూత కాతా నిలవడం లేదు. దీంతో రైతన్న తీవ్ర నష్టాల పాలవుతున్నాడు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నాడు.
Mancherial జిల్లాలో సుమారు ఇరవై వేల ఎకరాల్లో మామిడి సాగవుతోంది. చెన్నూరులో ఏడు వేల నూట అరవై ఎకరాలు, బెల్లంపల్లిలో తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఏడు ఎకరాలు, Mancherialలో ఒక వెయ్యి నూట ఇరవై ఎకరాల్లో మామిడి సాగు చేస్తున్నారు. సొంత భూములతో పాటు కౌలుకు తీసుకుని మరీ తోటలు సాగు చేస్తున్నారు రైతులు. ఈసారి ప్రకృతి సహకరించకపోవడంతో పూత పూర్తిగా రాలేదు. కాత దశలో పిందెల ఎదుగుదల సరిగ్గా లేదు. ఆశించిన దిగుబడి రాక రైతన్న దిగాలు పడుతున్నాడు. ఇప్పటికే బాగా కాయలు పడి ఓ మాదిరి సైజుకు రావాల్సి ఉండగా చెట్టులోని కొమ్మకు ఒక్కటి రెండు మాత్రమే కనిపిస్తున్నాయి. దీంతో బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాల్లో మామిడి తోటల రైతులు ఆందోళన చెందుతున్నారు. బెల్లంపల్లి నియోజకవర్గంలో రెండు వేల మూడు వందల డెబ్బై రెండు మంది రైతులు ఉండగా ఐదు వేల ఆరు వందల నలభై ఎకరాలు సాగు చేస్తున్నారు. ఈసారి పూత పూర్తిగా లేకపోవడం, కాతకు పేనుబంక సోకడంతో మామిడి పిందెలు రాలిపోతున్నాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఎకరాకు యాభై నుంచి ఎనభై వేల పెట్టుబడి పెట్టామని, ఆ మాత్రం పెట్టుబడి రావడం లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు.
లక్షలు పెట్టి సాగు చేశాము. కానీ అనుకున్నంత దిగుబడి మనకు పూత కానీ అది ఏది బాగా వచ్చినా కూడా ఎండాకాలం ఈ టైం వచ్చేసరికి పూత ఆగడం లేదు. తేమ వల్ల, మన ఏది బంక దాని వల్ల పూత మొత్తం రాలిపోతుంది. ఈసారి మనం అనుకున్న విధంగా కనీసం ఒక టన్ను ఇది నాగపూర్ కా మనం ప్రతి సంవత్సరం నాగపూర్ పంపిస్తాం. మనకు దగ్గరలో మార్కెట్ యార్డ్ కూడా లేదు. సో నాగపూర్ పంపిద్దామన్నా కూడా ఈసారి టన్ను కనీసం టన్ను కూడా వెళ్ళేలాగా లేదు. సో దీనివల్ల మాకు చాలా నష్టపోతున్నాం రైతులం.
జిల్లాలో ఏటా రెండు వందల కోట్ల వ్యాపారం జరుగుతుందని అంచనా. అయితే సరైన మార్కెట్ సదుపాయం లేక పంటను నాగ్పూర్, మహారాష్ట్రలోని ఇతర ప్రాంతాలకు సరుకును ఎగుమతి చేయాల్సిన దుస్థితి. తీవ్ర కష్ట నష్టాల మధ్య వ్యయ ప్రయాసాలు కోర్చి పంట పండిస్తున్నా మార్కెట్ లేక రైతులు నష్టపోతున్నారు.
అయితే ఈసారి మామిడి తోట కొద్దిగా బాగా లాస్గా ఉన్నది. అంతకుముందు సంవత్సరం కొద్దిగా లాస్గా ఉండే, కానీ ఈసారి ఇంకా బాగా లాస్ ఉన్నది. మేము ఎకరానికి ఒక యాభై వేల నుంచి ఎనభై వేల వరకు పెట్టుబడి పెట్టుకున్నాం. కానీ ఆ తేనె బంక అని ఈ ఎండలు ముందస్తు ఎండలు రావడం వల్ల ఆ పూత మొత్తం రాలిపోయింది. దిగుబడి కూడా బాగా తక్కువ వస్తున్నది. ఎకరానికి ఒక ఏడెనిమిది టన్నుల వరకు వస్తే మేము కొద్దిగా బయటపడగలుగుతాం. కానీ ఈసారి టన్ను కాయ కూడా వెళ్ళేటట్టు ఏం లేదు తోటలు చూస్తే. ఇంకా ముందు ముందు ఈ వడగాల్పులు వస్తే అంత కూడా వెళ్ళాయి. ఈ చెట్ల మీదనే కాయలు వదిలేసే పరిస్థితి వచ్చింది. నాగపూర్ తీసుకుపోతే అమ్మటట్టయితే లేదు, ఆ కిరాయిలు అవన్నీ కలిపి.
బెల్లంపల్లి పట్టణంలో మామిడి మార్కెట్ పేరుకే పరిమితం. మార్కెట్ ఉన్నా క్రయ విక్రయాలు జరగడం లేదు. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మ్యాంగో మార్కెట్ కోసం నిధులు విడుదలయ్యాయి. అయితే ఇక్కడ పూర్తి స్థాయి పనులు మాత్రం పూర్తి కాలేదు. ట్రేడర్లు, కమిషన్ ఏజెంట్లు మార్కెటింగ్ శాఖ నుంచి లైసెన్సులు తీసుకోవాల్సి ఉండగా ఎవరూ ముందుకు రావడం లేదు. తద్వారా ఇక్కడ మామిడి దిగుబడి కొనుగోలుకు ఆస్కారం లేకుండా పోతుంది.